ఎంతో రుచిగా ఎంతో యమ్మీగా ఉండేటువంటి బెండకాయ ఫ్రై రెసిపీని షేర్ చేస్తున్నానండి. దాని గురించి నేను బాణాలు పెట్టేసుకుని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున యాడ్ చేసుకున్నానండి. దాంట్లో ఒక 5-6 ఎండుమిర్చి ముక్కలు, తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని దీన్ని మంచిగా దోరగా ఫ్రై అవనిస్తాం అనమాట. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ పీసెస్ కొన్ని యాడ్ చేసుకుంటాము, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా సాల్ట్, అదేవిధంగా ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటాము. అదేవిధంగా ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకుంటామండి. ఇప్పుడు ఇదంతా మంచిగా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అవనిస్తామండి. కొంచెం ఆనియన్స్ అలా వేగిన తర్వాత బెండకాయలు ఈ విధంగా ఈ షేప్ లో కట్ చేసుకుంటాం అనమాట. స్లాంట్ గా కట్ చేసుకుంటే మనకి ఈ షేప్ వచ్చేస్తుందండి. ఇట్లా కట్ చేసుకుని ఇక్కడ యాడ్ చేసేసుకున్నాము. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకుంటాం అనమాట. తర్వాత ఒక హాఫ్ లెమన్ ని స్క్వీజ్ చేసుకుంటాం. దానివల్ల ఏంటంటే మనకి ఆ గమ్మినెస్ అనేది ఉండదు అనమాట. చక్కగా నీట్ గా పొడి పొడిగా ఉంటుంది మనకి కర్రీ. పదే పదే మనము కలుపుతూ ఉండకూడదండి. మనము కాసేపు అలా ఉంచితే ఏంటంటే చక్కగా దాని అంతటా అదే మగ్గిపోతుంది అనమాట. ఎక్కువసేపు కదిపితే ఏంటంటే ఆ గమ్మీ టెక్స్చర్ ని మనము ఇది చేసిన వాళ్ళం అవుతాము. కాబట్టి మనం ఎక్కువగా తిప్పనవసరం లేదు. చక్కగా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇంకా డిష్ అవుట్ చేసేసి సర్వ్ చేసేయడం చాలా చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి.